political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, TDMA Telangana digital media association రాష్ట్ర అధ్యక్షుడిగా నేనున్నా, జనరల్ సెక్రటరీగా OK TV SRAVYA ఉన్నది. సో శ్రావ్య మీద దాడి చేసేటందుకు కొంతమంది కుట్రవంతానని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. దీన్ని నేను ఖండిస్తున్నా. శ్రావ్య కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి. గిరీష్ దారమోని పైన ఏ విధంగానైతే దాడి జరిగిందో అదేవిధంగా దాడి శ్రావ్య మీద చేసేటందుకు ఒక అల్వాల్కు చెందిన ఒక రాజకీయ నాయకుడు, యూత్ లీడర్ సో ప్రయత్నం చేస్తానని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. నాకు చాలామంది కూడా కాల్స్ చేసిర్రు, చెప్పడం జరిగింది. మరి ఇటువంటి ప్రయత్నాలు బంద్ చేయాలి. మీరు రాజకీయంగా ముందు పోవాలి. మీరు ఒక లీడర్గా చలామణి కావాలంటే ఇలాంటి దాడులు చేస్తాము, చంపుతాము, కొడతాము అనేది ఇవన్నీ బంద్ పెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ డిజిటల్ మీడియా ఇలా స్ట్రాంగ్ ఉన్నది. ఇంతకుముందు లెక్క 10 మంది 20 మంది ఉన్నది కాదు, 200 ఛానళ్ళు వచ్చినాయి తెలంగాణ డిజిటల్ మీడియాకు. అన్ని జిల్లాలల్లో దాదాపు ఆల్మోస్ట్ అన్ని జిల్లాలల్లో మెంబర్స్ అయినరు, అన్ని జిల్లాలల్లో గ్రూప్స్ అయినాయి. ఒక్కసారి మేము ఎంబడబడు కనుక స్టార్ట్ చేస్తే మీ రాజకీయ జీవితం పోతుంది, మీ లైఫ్ పోతుంది. ఒక జర్నలిస్టు, డిజిటల్ మీడియా జర్నలిస్టు ఏ ఆధారం లేకుండా ఏం రాయడు, ఏ ఆధారం లేకుండా ఏం మాట్లాడాడు. శ్రావ్య దగ్గరికి బాధితులు వచ్చిర్రు, శ్రావ్య వీడియోలు పెట్టింది. అల్వాలకు సంబంధించిన రాజకీయ నాయకుడు ఎవరైతే యూత్ నాయకుడు ఉన్నాడో సో ఆయనకు సంబంధించి బాధితులు వచ్చిండ్రు. అలాగే ఆయన మీద ఆరోపణలు చేసేటోళ్ళని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆవిడ నిజంగానే మీ దగ్గర ఇది తప్పు అని అంటే చెప్పండి, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అధ్యక్షునిగా నేనున్నా, మీరు నా దగ్గర రండి. ఇదే శ్రావ్యనే కాదు, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కి సంబంధించిన కమిటీ మొత్తం కూర్చోబెడతా, మాట్లాడదాం. తప్పైతే ఇక వార్తలు మొత్తం బంద్ చేద్దాం. దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. నువ్వు నిజంగానే నువ్వు కరెక్ట్ మనిషివే అయితే, నువ్వు ఏ తప్పు చేయకపోతే మమ్మల్ని సంప్రదించు, లేకపోతే చెప్పు నీ పార్టీ ఏది ఉన్నదో నీ పార్టీ నాయకుల దగ్గరికి రమ్మంటే మా తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ మొత్తం కూడా మీ పార్టీ నాయకుల దగ్గరికి వచ్చి మాట్లాడతాం. ఒకవేళ శ్రావ్యది కనుక తప్పైతే, ఖచ్చితంగా శ్రావ్యది కనుక తప్పైతే ఆ వీడియోలన్నీ డిలీట్ చేస్తాం, శ్రావ్యతోని క్షమాపణ చెప్పిస్తాం. అంతేగాని ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా ఆవిడని పట్టుకొని కిలాడి లేడీ అది అని చెప్పేసి పెట్టారు. ఇది నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, యూట్యూబ్ ఛానల్ అంటే అది మాకు సంబంధించిందే, తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్కి సంబంధించిందే యూట్యూబ్ ఛానల్.
అయితే ఎవరో ఒకరు చెప్పంగానే ఆవేశపడి ఏదో రాజకీయ నాయకులు 100 చెప్తారు, మనం ఏది పెట్టాలన్నా ఎవరి మీద పెట్టాలన్నా లేదా అనేది ఆలోచన చేయాలి. దయచేసి చెప్తున్నా, ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్తా ఉన్నా, మీరు మా మనుషులే, మనందరం ఒక్కటే. ఈ విధంగా రాజకీయ నాయకులు పక్కకుండి ఏదో ఒకటి పుల్లలు పెడతా అంటారు. మనకు మనకు లొల్లులైతే సంతోషపడేది రాజకీయ నాయకులే. అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రతి పార్టీ వాళ్ళు ఏ పార్టీ అయినా పర్లేదు. నేను నిజంగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా చెప్తున్నా, TDMA అధ్యక్షునిగా చెప్తున్నా, అనుభవం గల వ్యక్తిగా చెప్తున్నా. నా అనుభవం ఎక్కువ ఉన్నది, నాకు నా వయసు 45 సంవత్సరాలు దాటింది కాబట్టి అనుభవంతో చెప్తున్నా. ఇవాళ రాజకీయ నాయకులు సంతోషపడతారు మనం లొల్లులు పెట్టుకుంటే. మనం కలిసి ఉండొద్దు, యూనిటీగా ఉండొద్దు. ఆ కోణంలో మనతోని వార్తలు చేస్తారు. దయచేసి మీరు అటువంటి పనులు చేయకండి. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మీరు రేపు పొద్దున మీరు కూడా, మీకు కూడా సమస్యలు వస్తాయి, మీ ఛానల్కి సమస్యలు వస్తాయి, మీకు సమస్యలు వస్తాయి. ఓ మహిళ మాట్లాడింది, ఓ చెల్లె, ఆమె చెల్లెనే అంటానా, ఆ చెల్లెకి చెప్తున్నా, నీ దగ్గర నిజంగానే మైనంపల్లి హనుమంతరావు 50 లక్షలు ఇచ్చి వార్తలు ఏం చేస్తాయా? మైనంపల్లి హనుమంతరావు ఒక్కసారి ఆలోచించండి. ఆవిడ బ్లాక్మెయిల్ చేసి 2 కోట్లు 3 కోట్లు అడిగే స్థాయి ఉన్నదా ఆవిడకు? శ్రావ్యకు ఉన్నదా? మాట్లాడేటప్పుడు ఏంటంటే అది నిజమా కాదా, ప్రజలు నమ్ముతారా నమ్మరా, ఇవన్నీ చూసుకోవాలి. 2 కోట్ల రూపాయలు ఒక్క వార్త పెడితే 2 కోట్ల రూపాయలు ఇచ్చే స్థాయి ఉన్నదండి? ముఖ్యమంత్రి కూడా ఇయ్యడు, ప్రధానమంత్రులు కూడా ఇయ్యరు. 2 కోట్లు ఇచ్చే స్థాయా? 2 లక్షలు కూడా ఇయ్యరండి. నేను చెప్తున్నా కదా, TDMA పెట్టినాం. టీడీఎంఏలా తప్పు చేస్తే, శ్రావ్య తప్పు చేస్తే శ్రావ్యను కూడా సస్పెండ్ చేస్తుంది తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్. మేము అంత కఠినంగా రాసుకున్నాం నియమ నిబంధనలు. మేము రాసుకున్న నియమ నిబంధనలలో ఇంకో నియమ నిబంధన కూడా ఉంటుంది. మరి మేము మంచిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అనేది ఒక నియమ నిబంధన అయితే, ఇంకో నియమ నిబంధన ఏదైతే ఏంటంటే ఈ ఆర్గనైజేషన్లో ఏ ఒక్కరిని ముట్టుకున్నా ప్రతి ఛానల్ రెస్పాండ్ అవుతుంది. మీ పరిస్థితులు ఎట్లుంటాయి అనేది ఆలోచించుకోవాలి. నేను తోపును, నేను ఏది పడతా చేస్తా, రాజకీయ నాయకుడిని నేను ఏది పడతా చేస్తా అంటే మీ జీవితం, రాజకీయ జీవితం సంకనాగిపోతుంది మీ ఎంబడి పడితే. మాకు వేరే పని ఉండదు, ఫుల్ టైం ఇదే ఉంటుంది, ఫుల్ టైం ఇదే ఉంటుంది. కాబట్టి నేను దయచేసి చెప్తున్నా, ఆ లీడర్ ఎవరైతున్నారో ఆ ALWAL LEADER, నాకు కూడా కాల్స్ వచ్చినాయి. మరి కొంతమంది బాధితులు, మేము ఆ వ్యక్తి బాధితులమని చెప్పేసి నాకు కూడా కాల్స్ వచ్చినాయి, నన్ను కలవమన్నారు. నేనే టైం ఇవ్వలే, నన్ను కలవడానికి వస్తానంటే నేను టైం ఇవ్వలే, నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల నేను టైం ఇవ్వలే. మా దాంట్లో కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఆ ఛానల్స్ కూడా కొంతమంది బాధితులు కాల్స్ చేసిర్రు. మరి అది నిజమా కాదా అనేది వెరిఫై చేద్దాం. మేము చెప్తున్నాం, ఆవిడ దగ్గర ఎవిడెన్స్ ఉన్నది. ఒక మహిళ వచ్చి ఆమె బాధ చెప్పుకున్నది, నన్ను బ్లాక్మెయిల్ చేస్తానని బాధ చెప్పుకున్నది. ఆ బాధను ఆమె ఎగ్జిక్యూట్ చేసింది. డిజిటల్ మీడియా జర్నలిస్ట్గా మా పని. అంతేగాని ఎవరో మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి రోహిత్ వాళ్ళు ఏం పెద్ద తోపులేం కాదు, వాళ్ళ మీద కూడా వార్తలు పెట్టినాం. ఇక పోతే దీంట్లో శ్రావ్యను పట్టుకొని తీన్మార్ మల్లన్నను అన్నారు, బీసీ బిడ్డను, ఎవరు మధు, మన ఆ మధువును అన్నారు, ముదిరాజు బిడ్డను.
నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ బీసీ బిడ్డని ఇంకెవరు, ఇవన్నీ ఇలా డిజిటల్ మీడియా జర్నలిస్టులకు బీసీలు ఓసీలు ఇవన్నీ ఉండేయండి. బీసీ ఉద్యమం వేరు, డిజిటల్ మీడియా జర్నలిస్టులు వేరు. జర్నలిస్టులు ఓన్లీ బీసీల కోసమే పనిచేయరు, గుర్తుపెట్టుకోరు. అది డిజిటల్ మీడియా జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు దీన్ని పట్టుకొని బీసీలకు రుద్ది ఏదో సపోర్ట్ తీసుకుందాం, తీన్మార్ మల్లన్న సపోర్ట్ తీసుకుందాం అని చెప్పేసి అనద్దు. నేను తీన్మార్ మల్లన్నకు నేను కూడా సపోర్ట్ చేసిన, నేను తీన్మార్ మల్లన్నను తిట్టిన సందర్భాలు ఉన్నాయి, సపోర్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మేము ఎప్పుడైతే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ పెట్టినామో అప్పటి నుండి తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ పెట్టిన తర్వాత తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగితే మొట్టమొదటగా స్పందించింది నేనే. వీడియోలు చూసుకోండి. కాబట్టి తెలంగాణ డిజిటల్ మీడియా అనేది చాలా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా పనిచేస్తుంది. అనవసరంగా ఇందులో ఉన్న ఏ ఒక్క సభ్యులను గెలికినా దయచేసి చెప్తున్నా, ఆ రాజకీయ నాయకునికి, ఆ యొక్క యువజన నాయకుడికి చెప్తున్నా, ఎవరేం సక్కనోళ్ళు కాదు, అందరి జీవిత చరిత్రలు ఉంటాయి. మేము అనవసరంగా మాకు పని పెట్టద్దు, మీరు హీరోలు కారు, జీరోలను చేస్తాం. నేను చెప్తున్నా కదా, మీకు ఇప్పటి వరకు ఒకటే యూట్యూబ్ ఛానల్లో వచ్చినాయి, ఒక్క యూట్యూబ్ ఛానల్లోనే మీ గురించి ఆరోపణలు వచ్చినాయి. దాన్ని ఖండించాలనుకుంటే మీరు మా దగ్గర రండి, మేము welcome చెప్తున్నాం బ్రదర్. నేను ఓపెన్గా చెప్తున్నా, మేము welcome చెప్తున్నాం, నా దగ్గర రండి. నేను ఒక రాష్ట్ర అధ్యక్షుని ఉన్నా, నా దగ్గర రండి, నేను మాట్లాడతా, ఆవిడతో మాట్లాడతా. నిజంగానే ఆమె చేసే ఆరోపణలు తప్పైతే ఖచ్చితంగా ఆమె మీద TDMA ఆర్గనైజేషన్ చర్యలు తీసుకుంటుంది. మీరు పరువు నష్టం దావా కూడా వేసారు, పరువు నష్టం దావా కాదు, క్రిమినల్ కేసులు కూడా పెట్టండి. మేము ఆ విషయంలో మేము మాట్లాడతలేము. ఇక పోతే బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టుల మీద ప్రెస్ మీట్ పెడతామంటే ఇంకో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వేరు. అరే ఇది ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉంటుందండి. ఇంతకంటే బాధాకరమైన ఒక రోజు మీకు కూడా వస్తుంది. ఆ పోయిన యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా చెప్తా ఉన్నా, మీ మీద కేసులైనాయి, మేము మాట్లాడినాం, నేను ఫోన్ లైన్లోకి తీసుకొని మాట్లాడినా, ఏం కేసులైనాయి? మహిళలను ఇబ్బంది పెడతారు, మహిళలను బ్లాక్మెయిల్ చేస్తారని మీ మీద కేసులు పెడితే అది అక్రమ కేసు అని నేనే మాట్లాడినా. అటువంటి యూట్యూబ్ జర్నలిస్టులు ఇలా ప్రెస్ మీట్లు మన TDMA జనరల్ సెక్రటరీ శ్రావ్య మీద ప్రెస్ మీట్ పెడితే ఆడికి పోయింది. ఇది ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటి ఉండదు. నేను చెప్తున్నా, తప్పును తప్పందం, ఒప్పును ఒప్పందం. నిజంగానే శ్రావ్య తప్పు చేస్తే ఖచ్చితంగా TDMA చర్యలు తీసుకుంటుంది. కానీ ఒకవేళ కనుక ఆడ బాధితులు ఉండి నిజంగానే ఆ ప్రతినిధి ఆ యొక్క రాజకీయ నాయకుడు కనుక తప్పు చేస్తే ఖచ్చితంగా మరి మిగతా ఛానల్ అన్నీ కూడా రెస్పాండ్ అవుతాయి. మీరు రావాలి మా దగ్గర రండి, లేకపోతే మమ్మల్ని రమ్మనండి, మేము వస్తాం. ఏదో ఒకటి నిజంగా మీరు సక్రమైన వాళ్ళు అయితే ఖచ్చితంగా మమ్మల్ని పిలవండి, మీరన్నా రండి.
లేదు ఇట్లనే ఇంకో 2-3 యూట్యూబ్ ఛానళ్ళతో మాట్లాడి ఇట్లనే వీడియోలు పెట్టిద్దామంటే మా కార్యాచరణ మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఇది క్లియర్గా చెప్తున్నాం. మా కార్యాచరణ, మాకు వేరే పని ఉండదండి, మాకు వేరే పని ఉండదు. మా కార్యాచరణ ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది చూడండి. నేను చెప్తున్నా కదా, ఇప్పటికే క్లియర్గా చెప్తున్నాం మేము ఎవరి జోలికి మేము పోం, యూట్యూబ్ ఛానళ్ళలో జోలికి పోం, పత్రికలలో జోలికి పోం. ఏదో తప్పు చేస్తే తప్పుదే, పెద్ద ఎత్తున తప్పు చేసి బ్లాక్మెయిల్ చేసే పత్రికలు ఎంబడి పడతాం. మీరు చెప్పారు 50 లక్షలు తీసుకున్నా అన్నారు, ఎవిడెన్స్ చూపించండి, ఆమెను మా ఆర్గనైజేషన్లకి వెళ్ళి తీసేస్తాం. 2 కోట్లు డిమాండ్ చేసిన అన్నారు, చూపించండి, ఎవిడెన్స్ చూపించండి. అన్నీ పక్కకుండి చూసినట్టు మాట్లాడు కాదు. మనం మాట్లాడే విషయాలు ప్రజలు నమ్మాలి, ప్రజలు నమ్మకూడని విషయాలు పెట్టద్దు. 2 కోట్ల రూపాయలు ఉంటే 20 ఛానళ్లను బ్రహ్మాండంగా ఒక సంవత్సరం పాటు నడిపించచ్చు. పట్టుకురాని డబ్బులు నేను నడిపించి ఇస్తాను. 20 ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు, పెద్ద ఛానళ్ళు తయారు చేయొచ్చు. అదే పనిగా వీడియోలు పెట్టచ్చు. ఇక దానికి 2 కోట్ల రూపాయలు ఇయ్యరు. మాకు తెలుసు ఆ అమ్మాయి జీవితం ఏంది, లైఫ్ ఏంటిది, మాకు ఇవన్నీ తెలుసు, మేము చూసినాం కాబట్టి చెప్తున్నాం. సో మిత్రులారా, డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. డిజిటల్ మీడియా ఇవాళ యూట్యూబ్ ఛానళ్ళు, డిజిటల్ మీడియా పేపర్లు ఉన్నది ఎందుకంటే నిజాన్ని బయటికి తీయడం కోసం. మనల్ని ఏంటంటే విభజించి పాలించడం, మన దాంట్లో మనకే లొల్లులు పెట్టించి పక్కకు పెట్టించి విభజించి పాలించేందుకు రాజకీయ నాయకులే ప్రధాన కుట్రదారులు. ఇలా ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి అన్ని పార్టీలలో కాలపడ్డారు ఇటువంటి దరిద్రులు, మనల్ని విభజించి పాలించేటోళ్ళు. అందరూ అనట్లేదు, విభజించి పాలించే కొంతమందిని మాత్రమే అంటున్నాను అన్ని పార్టీలలో. కాబట్టి డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరూ ఐకమత్యంగా ఉండాలి. మీకు ఏమన్నా ప్రాబ్లం అయితే ఆ అల్వాలు ఎవరైతే అల్వాల్ మనిషి ఉన్నాడో, ఆ అల్వాలు యూత్ నాయకుడు ఎవరైతే ఉన్నాడో, జాతీయ నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆ నాయకుడు మా దగ్గర రండి, మేము మాట్లాడతాం. మీకు నిజంగానే మీకు ఏమైనా అన్యాయం జరుగుతుంది, మీ మీద కావాల్సుకుని కోపంతో కుట్రలతో చేస్తాండ్రు, లేకపోతే మైనంపల్లి హనుమంతరావుని మైనంపల్లి రోహిత్ చేవట చేస్తారనేది కనుక ప్రూవ్ అయితే మేము చర్యలు తీసుకుంటాం. లేకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి, అందులో నో డౌట్. సో మరి నా సవాల్కు మీరు సిద్ధమైతేనో రండి, లేదు అని చెప్పి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ ఆ బ్రదర్ కూడా చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ నడుపుకున్న ఆ బ్రదర్కు, ఆ చెల్లె మాట్లాడిన ఆ చెల్లెకు కూడా చెప్తానా, మనందరం ఒక తీరు ఒకదాటికి ఉండాలమ్మా. రేపు పొద్దున మీ ఛానల్కు సమస్య వస్తుంది, మీకు సమస్య వస్తుంది. ఈ రాజకీయ నాయకులు 24 గంటలు ఎప్పటికీ మనతో ఉండరు. నేను చెప్తున్నా, అనుభవం కొద్దీ చెప్తున్నా, ఎంతోమంది రాజకీయ నాయకులు మనల్ని వాడుకుంటారు, ఈ పని చేయి ఆ పని చేయి అంటారు. ఇవాళ రాజకీయ నాయకుల దగ్గర నలిగిపోయేది చిన్న చిన్న కార్యకర్తలు, సోషల్ మీడియా నడుపుకునేటోళ్ళు, జర్నలిస్టులు నలిగిపోతారు. ప్రతి ఒక్క జర్నలిస్టును, డిజిటల్ మీడియా జర్నలిస్టును, యూట్యూబ్ ఛానల్ను వాడుకొని పైకి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు, తర్వాత దాడులు చేసేటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి నేను చెప్తున్నా, మీకు ఒక రోజు వస్తుంది, అటువంటి రోజు వస్తుంది, అప్పుడు ఎవరు సాయం చేయరు. నేను చూసినా, మనం ఎక్స్పెక్ట్ చేసినామా ఒక ఎమ్మెల్సీ అయినాక తీన్మార్ మల్లన్న పైన దాడి జరుగుతుందని ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేసిరా? నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. అది మామూలు దాడా?
మొత్తం ఆఫీసులో పోయినరు, ఈ బలగొట్టి. కాకపోతే వాళ్ళందరూ ఈ తీన్మార్ మల్లన్నే బలగొట్టి అని తెలిసింది, సంతోషపడ్డారు. సో మిత్రులారా, కాబట్టి నేను చెప్తున్నా, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నా, ఎటువంటి వీడియోలు ప్రసారం చేయకండి దయచేసి. ఒకవేళ మీరు ప్రసారం చేస్తే కనుక మేము TDMA కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, మీ పైన కూడా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు I'm very sorry to say that, ఎందుకంటే మీ మీద నాకు మంచి గౌరవం ఉన్నది. మీరు కూడా ఆ యూట్యూబ్ ఛానల్ ఫలానా యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటే ఆయనే ఒక నేత, ఒక విద్యార్థి సంఘాల నేత. సో ఆయనకు కూడా చెప్తున్నా, వద్దు ఇటువంటి పక్కకు పెట్టండి. ఎవరో ఎన్నో చెప్తారు, మనం రెచ్చిపోవడం వల్ల ఏంటంటే మనకే నష్టం. నేను అనుభవం కొద్దీ చెప్తున్నా, అన్ని చేసి చేసే ఈ దానికి వచ్చినాం మిత్రులారా. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి శ్రావ్య మీద దాడి చేసేందుకు ఆ నేత, ALWAL నేత ప్రయత్నం చేస్తానని కూడా నాకు సమాచారం వచ్చింది. డిజిటల్ మీడియా జర్నలిస్టులు అందరూ అప్రమత్తంగా ఉండాలి. శ్రావ్య మీద దాడి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా రక్షణగా ఉండాలి. పోలీస్ యంత్రాంగానికి కూడా చెప్తా ఉన్నా హైదరాబాద్లో, అలాగే ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒకవేళ ఇదివరకు దాడి జరిగిందంటే అది వేరు, అప్పుడు ఆర్గనైజేషన్ లేదు, కానీ ఇప్పుడు ఆర్గనైజేషన్ ఉన్నది. దాడి జరిగితే డిజిటల్ మీడియా జర్నలిస్టులు ఎవ్వరు కూడా ఊరుకోరు. మేము ఖచ్చితంగా అన్ని సంఘాల మద్దతు, దాడి ఎవరు చేస్తే అన్ని రాజకీయ పార్టీల మద్దతు, అందరి రాజకీయ నాయకుల మద్దతు తీసుకొని ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.